నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు నిడమర్రు మంగళగిరి రోడ్డు విస్తరణ కార్యక్రమ పనులు చూద్దాం. ఈ విధంగా రోడ్డుని విస్తరణ చేస్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం మంగళగిరి వెళ్ళిపోవచ్చు. నిడమర్రు రోడ్డు విస్తరణ పనులు, అటు ఇటు డ్రైన్ నిర్మాణం కోసం ఈ విధంగా పనుల్ని వేగవంతం చేశారు చూడండి. గత 10 రోజుల క్రితం మనం చూసాము. అప్పటికిప్పటికీ ఇక్కడ పనుల్లో వేగం పెంచారనే చెప్పాలి. నిడమర్రు రోడ్డు డ్రైన్ నిర్మాణ పనులు చూస్తున్నాం. ఇటువైపుగా ఈ విధంగా మట్టి తొలగించి ఐరన్ వర్క్, ఫ్రేమ్ వర్క్ చేస్తారనమాట. అటు నుంచి సిమెంట్ కాంక్రీట్ వర్క్ కూడా చేసుకుంటూ వస్తున్నారు చూడండి. నిడమర్రు రోడ్డు అమరావతి రాజధానికి ఒక రాజబాటగా ఉండే విధంగా ఉంటుందన్నమాట. అంటే మంగళగిరి నుంచి అమరావతి రాజధానికి వెళ్ళటానికి నిడమర్రు రోడ్డు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందనే చెప్పాలి. ఇక్కడ శిబిరం సెంటర్లో మనం చూస్తున్నాం, నీరుకొండ శిబిరం అంటారు కదా, అంబేద్కర్ నగరం ఈ ప్రాంతంలో మనం చూస్తున్నాం. ఈ లైన్ మొత్తం మంగళగిరి కార్పొరేషన్ పరిధిలోకి వస్తుందన్నమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో నిడమర్రు రోడ్డు విస్తరణ పనులు వేగవంతం చేశారనే చెప్పాలి. గతంలో చూసిన రోడ్డుకి ఇప్పటికీ చాలా మార్పు వచ్చిందనే చెప్పాలి. ఈ విధంగా షిఫ్ట్ల వారీగా ఈ రోడ్డు నిర్మాణాన్ని వేగవంతం చేశారని చెప్పాలి. మంగళగిరి నుంచి ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వెళ్ళాలన్నా, అమృత యూనివర్సిటీకి వెళ్ళాలన్నా ఇటు నుంచి చాలామంది విద్యార్థులు బస్సుల్లో వెళ్తూ ఉంటారనమాట. వారికి సౌకర్యంగా ఉండే విధంగా, అదేవిధంగా రాజధాని పనుల కోసం వచ్చే పెద్ద పెద్ద వెహికల్స్ కూడా ఇటు నుంచే వెళ్తూ ఉంటాయి ఒక్కోసారి. అందువలన ఈ రోడ్డుని విస్తరణ చేస్తున్నారనమాట. ఈ విధంగా విస్తరణ చేసినట్లయితే ప్రయాణం సులభతరం అవుతుందనే ఉద్దేశంతో అమరావతి రాజధాని నుంచి మంగళగిరి కార్పొరేషన్కి ఈ రోడ్డుని కలుపుతారనమాట. అప్పుడు మంగళగిరి నుంచి అమరావతి రాజధానికి వెళ్ళాలన్నా, రాజధాని గ్రామవాసులందరూ మంగళగిరి కార్పొరేషన్కి రావడానికి ఇది ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ విధంగా రోడ్డుని విస్తరణ చేస్తున్నారు చూడండి. నిడమర్రు రోడ్డు శిబిరం ప్రాంతంలో మనం చూస్తున్నాం. మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో 28వ వార్డు అనమాట ఇది. అంబేద్కర్ కాలనీ అంటారు ఇది. ఈ విధంగా iron work, frame work, cement concrete వర్కులు చేస్తున్నారు. రోడ్డుకి అటు ఇటు రెండు వైపులా కూడా ఈ డ్రైన్ నిర్మాణ పనులు వేగవంతం చేశారనే చెప్పాలి. ఈ సమీపంలోనే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు ఉండటం వల్ల మరింత అభివృద్ధి దిశగా నిడమర్రు ముందుకెళ్ళే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే నిడమర్రు గ్రామం నుంచి వెస్ట్ బైపాస్ రోడ్డు వెళ్ళటం, ఇటువైపు నిడమర్రు రోడ్డు విస్తరణ చేయటం, అదేవిధంగా నిడమర్రు ఫ్లైఓవర్ రైల్వే గేట్ ఉంది కదా, ఆ రైల్వే గేటు స్థానంలో ఆర్ఓబి నిర్మాణం అంటే రైల్వే బ్రిడ్జి నిర్మాణం త్వరలో ఏర్పాటు చేస్తారు. ఈ దిశగా కూడా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేకంగా రైల్వే శాఖ అధికారులతో మాట్లాడి పనులకి శ్రీకారం చుడతారు త్వరలో. గతంలోనే శాంక్షన్ చేశారు. వచ్చే రోజుల్లో అంటే వచ్చే ఏడాది జనవరిలో పనులు ప్రారంభించవచ్చని చెప్తున్నారన్నమాట. నిడమర్రు రైల్వే గేటు స్థానంలో ఆర్ఓబి నిర్మాణం చేస్తారు. ఒకవైపు బ్రిడ్జి నిర్మాణం, మరొక వైపు ఈ విధంగా రోడ్డు విస్తరణ, డ్రైన్ నిర్మాణ పనులు వేగవంతంగా చేసినట్లయితే అమరావతి రాజధానికి వెళ్ళటానికి త్వరితగతిన చేరుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇటు నుంచి రైతులు నీరుగొండ, నిడమర్రు, కురగల్లు, బేతపూడి, పెద్దపరిమి ఈ గ్రామాలన్నిటికీ కూడా ఇటు నుంచే వెళ్తూ ఉంటారు కాబట్టి వారికి ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందన్నమాట ఈ రోడ్డు విస్తరణ చేసినట్లయితే. ఈ విస్తరణలో భాగంగా రోడ్డుకు అటు ఇటు వైపుగా కొన్ని దాదాపుగా 53 చింత చెట్లు ఉన్నాయి గతంలోనే. ఆ చెట్లను తొలగించారు. తొలగించి ప్రత్యేకంగా అంట్లు కట్టి ఒక క్రమ పద్ధతిగా ఆ చెట్లను కూడా ఇటువైపుగా ఏర్పాటు చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు చెట్లని సంరక్షణ చేసే నిమిత్తంగా ఈ విధంగా వృక్షాలను కూడా తిరిగి పునరుజ్జీవన చేస్తున్నారన్నమాట. చెట్లని తొలగించకుండా తొలగించిన చెట్లని వాటిని క్రమ పద్ధతిగా పెట్టి చేయటం ఈ ప్రాంతం విశేషమని చెప్తున్నారు. రోడ్డుకు అటువైపుగా పెట్టారు ఒక క్రమ పద్ధతిగా. చూడండి ఇక్కడ డ్రైన్ నిర్మాణ పనులు ఈ విధంగా గత వారం కంటే ఈ వారం పనులు బాగానే సాగాయనే చెప్పాలి. గత వారంలో చూసినప్పుడు ఇటువైపుగా డ్రైన్ నిర్మాణ పనులు అంతవరకు ఆగాయి. ఇక్కడ నుంచి ఈ పనులు ఈ వారంలో చేశారనమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో నిడమర్రు రోడ్డు విస్తరణ పనులు, డ్రైన్ అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఆ తొలగించిన భారీ వృక్షాలని చూడండి ఇక్కడ ఈ విధంగా ఒక క్రమ పద్ధతిగా ఏర్పాటు చేశారు. వీటికి చిగుర్లు కూడా వచ్చాయి. గతంలో అంటుకట్టి ఒక 15 రోజుల పాటు ఆ చెట్లను అక్కడ ఉంచేసి వాటిని తొలగించి ఇక్కడ పెట్టారనమాట. అంటే వృక్షాలని సంరక్షణ చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నామని చెప్తున్నారు. ఇదంతా నవులూరు ఏరియాకు వస్తుంది, ఉడా కాలనీ వైపుకి వస్తుంది అనమాట. అటువైపుగా ఉడా లిమిట్స్లో మనం చెట్లను చూస్తున్నాం. చెట్లను పెంచాలనే ఉద్దేశంతో ఈ విధంగా ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు చేసిన చెట్లన్నిటికీ కూడా చిగుర్లు వచ్చాయి. అది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఇది డ్రైన్ నిర్మాణం అనమాట. గత వారంలోనే పూర్తి అయిపోయింది ఈ డ్రైన్ నిర్మాణం. ఇందాక మనం చూసింది ఈ వారంలో పూర్తి చేశారు. ఈ విధంగా ఈ నిర్మాణాలని పూర్తి అయినట్లయితే ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమానికి మరింత త్వరితగతిన శ్రీకారం చుడతారన్నమాట. అప్పుడు రోడ్డు 2 లైన్ల రోడ్డు 4 లైన్లుగా విస్తరణ చెందుతుంది కాబట్టి త్వరితగతిన అమరావతి రాజధానికి వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. మంగళగిరి కార్పొరేషన్కి అమరావతి రాజధానికి వెళ్ళాలంటే ఈ మార్గం ఎంతో ఉపయోగకరంగా ఉందనే చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి సమీపంలోనే మంగళగిరి ఉండటం, మంగళగిరి కార్పొరేషన్కి నారా లోకేష్ గారు ఎమ్మెల్యేగా ఉండటం, అదేవిధంగా రాష్ట్ర మంత్రిగా మంగళగిరి అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేస్తున్నారని చెప్పాలి. అభివృద్ధి పనుల్లో ముందుకు దూసుకెళ్తుంది మంగళగిరి కార్పొరేషన్ అని చెప్పాలి. ఈ విధంగా మంగళగిరి కార్పొరేషన్ కూడా అమరావతి రాజధానిలో ఒక అంతర్భాగంగానే అభివృద్ధి చెందుతుందని చెప్పాలి. ఏదైనా సరే అమరావతి రాజధానికి సమీపంలో ఉంది కాబట్టి, అనేక యూనివర్సిటీలకి కేంద్ర బిందువుగా అమరావతి ఉంది కాబట్టి విద్యార్థులకు కానీ రైతులకు కానీ ఈ రోడ్డు విస్తరణ చేసినట్లయితే ఎంతో ఉపయోగకరంగా ఉందనే ఉద్దేశంతో ఈ విధంగా పనులను వేగవంతం చేస్తున్నారు. చూడండి, నిడమర్రు రోడ్డు విస్తరణ పనులు, అటువైపు ఇటువైపు డ్రైన్ నిర్మాణ పనులు చూస్తున్నాం. ఈ విధంగా వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి అభివృద్ధి గురించి ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఐరన్ పనులు చేస్తున్నారు కార్మికులు. షిఫ్ట్ల వారీగా ఈ విధంగా పనుల్లో వేగం పెంచారనే చెప్పాలి. త్వరితగతిన అభివృద్ధి చేయాలనే దృష్ట్యా ఈ విధంగా షిఫ్ట్ల వారీగా చేస్తున్నారని చెప్తున్నారు ఇక్కడ కార్మికులు. డ్రైన్ నిర్మాణ పనులు పూర్తయినట్లయితే ఈ 2 లైన్లుగా ఉండే ఈ రోడ్డుని 4 లైన్లుగా విస్తరణ చేస్తారనమాట. ప్రస్తుతం 2 లైన్లే ఉన్నాయి. ఉండటం వల్ల చాలా ఇరుకిరుగ్గా అమరావతి రాజధానికి వెళ్ళాలంటే చాలా అసౌకర్యంగా ఉందనే ఉద్దేశంతో ఈ విస్తరణ కార్యక్రమాల మీద చర్యలు తీసుకున్నారని చెప్పాలి. నిడమర్రు రోడ్డు, నిడమర్రు నుంచి మంగళగిరి వెళ్ళే రోడ్డు అనమాట ఇది. దాదాపుగా 9 గ్రామాల వారు ఈ రోడ్డుని అమరావతి రాజధాని నుంచి మంగళగిరి చేరుకునేందుకు అవకాశం ఉందన్నమాట. ఆ దూరంగా చూసేదే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు. చిన్నకాకా నుంచి గొల్లపూడి వరకు వెళ్ళే వెస్ట్ బైపాస్ రోడ్డు అది. ఈ విధంగా ఒకవైపు రోడ్ల విస్తరణ కార్యక్రమాలు, మరొక వైపు వెస్ట్ బైపాస్ రోడ్డు నిర్మాణ పనులు కూడా ఈ ప్రాంతంలో పూర్తి అయిపోయాయి. చిన్నకాకంలో కొన్ని పనులు జరుగుతున్నాయి. 1-2 నెలల్లో చిన్నకాకంలో కూడా NH 16కేను ఈ వెస్ట్ బైపాస్ రోడ్డుకి లింకు కలిపే పనులు ఉన్నాయి. ఆ పనులు పూర్తయినట్లయితే ఇక్కడ నుంచి డైరెక్ట్గా వెంకటపాలెం వరకు వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే అమరావతి రాజధానికి ఈ వెస్ట్ బైపాస్ రోడ్డుని వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి. ఈ విధంగా నిడమర్రు వెస్ట్ బైపాస్ రోడ్డు ఒకవైపుగా, ఈ నిడమర్రు ఈ మనం చూస్తున్న రోడ్డు విస్తరణ పనులు మరొక వైపుగా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అదేవిధంగా నిడమర్రు మెయిన్ రోడ్లో జెడ్పీ హై స్కూల్ ఉంది. ఆ హై స్కూల్ని ఇప్పుడు కాలేజీ అంటే ఇంటర్మీడియట్ చదివే వరకు ఆ గ్రేడ్ని పెంచారనమాట. అక్కడ కూడా బిల్డింగ్ నిర్మాణం వేగవంతం చేస్తున్నారని చెప్పాలి.